మిత్రులారా వినండి, ప్రతిరోజు ఓ కవిత. మీకోసం మరో కవిత ఈరోజు. కవిత పేరు చేరుతారు. చేరుతారు, ఏదో ఒక రోజు బాధితులంతా ఒకవైపు చేరుతారు. వాళ్ళ కాళ్ళ కింద నువ్వు అమర్చిన ముళ్ళ వనాల గురించి వాళ్ళు ఆరా తీస్తారు. కాకుల్లాంటి వాళ్ళ వాళ్ళనే కొల్లగొట్టి నువ్వు వాళ్ళల్లో కొందరిని గద్దల్లా పెంచి పోషిస్తున్న కుట్రల గురించి తెలుసుకుంటారు. నువ్వు వాళ్ళను మోసం చేసి వాళ్ళనే నీ పీఠానికి నాలుగు కాళ్ళుగా అమర్చుకున్నావని కూడా వాళ్ళు త్వరలోనే తెలుసుకుంటారు. చేరుతారు, ఒకచోట చేరి తీరుతారు. వాళ్ళింతకాలం నీ కుట్రలు కుతంత్రాలతో ఎంత మోసపోయారో, ఏమి కోల్పోయారో స్పష్టంగానే తెలుసుకుని వాళ్ళందరూ చేతులు కలుపుకుంటారు. బిగించిన పిడికిల్లై నీ పీఠాన్ని ఒక్క గుద్దు గుద్ది నిన్ను కిందికి పడదోసే చైతన్య రూపమై కదులుతారు. చేరుతారు, ఏదో ఒకరోజు బాధితులంతా ఒకచోట చేరుతారు. అప్పుడు నీ ఆనవాళ్ళు కనీసం వాళ్ళ కాళ్ళ కింద దుమ్ముగా కూడా మిగలవు. అప్పుడు నీ ఆనవాళ్ళు కనీసం వాళ్ళ కాళ్ళ కింద దుమ్ముగా కూడా మిగలవు. ధన్యవాదాలు. ఇదండి మీ చిత్తలూరి కవిత. నచ్చిందనుకుంటాను. నచ్చితే దయచేసి మీ మీ గ్రూపులన్నింటిలోనూ షేర్ చేయండి. కవిత్వం మనల్ని మనం శుభ్రపరచుకోవడానికి, మన లోపలి మనుషుల గురించి మనం తెలుసుకోవడానికి, మనం మనుషులుగా మారటానికి కవిత్వం ఎంతో దోహదపడుతుంది. అందుకే కవిత్వాన్ని విరివిగా షేర్ చేయండి. లవ్ you all అన్నట్టు మరి ఈ కవిత నచ్చినట్లయితే నా ఛానల్ చిత్తలూరి వైబ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు ఓ మంచి కవిత కోసం మరి చూస్తూనే ఉండండి మీ చిత్తలూరి వైబ్స్.